Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దంపతులు ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాని మర్యాదపూర్వకంగా కలిశారు. ఒంగోలులోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు కలెక్టర్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గంలోని సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో కూటమి ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం తీసుకుంటున్న విప్లవాత్మకమైన నిర్ణయాలు, పథకాలు ప్రజలు దరిచేర్చే విధంగా అధికారుల నుండి సంపూర్ణ సహకారం అందించాలని కోరారు.
దర్శి నియోజకవర్గంలో కొందరు అధికారుల పనితీరు, వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి పనులు చేయకుండా బిల్లుల కోసం వైసీపీ నేతలు అడ్డదారులు చేస్తున్న ప్రయత్నాలు, ఎన్నికల్లో వైసీపీ నేతలు దాడులు, కేసులపై కూడా కలెక్టర్తో సుదీర్ఘంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చర్చించారు. దర్శి అభివృద్ధి కోసం సంపూర్ణంగా సహకరించాలని ఆమె కలెక్టర్ని కోరారు. దర్శి పట్టణంతో పాటు నియోజకవర్గంలోని గ్రామాలకు అవసరమైన త్రాగునీరు అందించేందుకు శాఖ జలాలను మళ్లించాలని కోరారు. నియోజకవర్గంలో నీటి ఎద్దడి అధికంగా ఉందని తెలిపారు. దీనివల్ల కలుషిత నీరు త్రాగి ప్రజలు అనారోగ్యానికి గురయ్యే పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. పారిశుద్ధ్య మెరుగుదల, దర్శి పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పన వంటి వివిధ అంశాలపై చర్చించారు. ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్లు నియామకం, రేషన్ డీలర్లు నియామకం, ఖాళీగా ఉన్న రెవెన్యూ మరియు మండల పరిషత్ ప్రభుత్వ వైద్యశాలలో పోస్టుల భర్తీలు, వీఆర్ఓలు నియామకాలపై సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్కి అందజేశారు. దీనిపై కలెక్టర్ సానుకూలంగా స్పందించినట్లు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు.